భూర్భువస్సువః. పీటల మీద కూర్చున్నటువంటి దంపతులందరూ కూడా పుష్పాలు అక్షతలు చేతిలోకి తీసుకొని మమ అనుకోండి. ఆడవాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి కలశానికి గంధం రాసి బొట్టు పెట్టి ఆ కలశంలో ఒక పుష్పము, రెండు అక్షతలు, కొద్దిగా గంధం వేసి సిద్ధంగా ఉంచుకోండి. ఆ పని అయిన తర్వాత ఆడవాళ్ళు కూడా చేతిలోకి పుష్పాక్షతలు తీసుకోండి. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకొని మమ అనుకోండి. ఇక్కడ ఉన్నటువంటి వారు, అట్లాగనే ఆన్లైన్ ద్వారా ఈ సేవను వీక్షిస్తున్నటువంటి వారు అందరూ కూడా మమ అనుకోని స్వామికి నమస్కారం చేయండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే.
సుదినంచమే అగ్నిహోత్ర నమస్కారం చేయండి. పూర్ణాహుతిముత్తమాంజహోతి సర్వం. ఈ యొక్క పూర్ణాహుతి వెయ్యాలి చేత పూలు వేసి నమస్కారం చేయమ్మా. ఏ త్రీణి చత్వారి పంచ షడు సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ. చేతులు తీసేయండి, నిలబడి ద్వాదశ. ఆసనం తొక్కకుండా ముందుకు వెనక్కు ఆసనం తొక్కకూడదు, దర్భాసనం కదా, తొక్కకుండా వెనక్కి వెనక్కి కూర్చోండి. అమ్మ వెనక్కి దర్భాసనం వెనక్కి రావు, వెనక్కి రాదు దర్భాసనం బాగా ఇలా వెనక్కి కూర్చోండి. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త హిత్వా సప్తర్షే సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా సప్తయో నియమాపణస్వ గురుదేవ స్వాహా. అయ్యా అది కింద పెట్టేసుకోండి, ఒకసారి కూర్చోండి, ముందు కూర్చోండి. అగ్నయే సప్తమత ఇదం నమః. కూర్చోండి. ఇక్కడ నుంచి ఆ పల్లె పట్టుకోండి. అయ్యా కూర్చోండి. చెప్పండి, మనసులో చెప్పకూడదు, చెప్పండి స్వామికి చెప్పకూడదు. అమ్మ మీరు పల్లె పట్టుకుని వెళ్ళాలి. అయ్యా మీరు స్వాహ అన్నప్పుడు ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ మూడు మూట అగ్నిహోత్రం చేయండి. ఓం మూర్ధానం దేవో అర్వి పృథివ్యా వైశ్వానరముదాయ జాతమగ్నిం కవిగో సమ్రాజవసుజనానామాసన్నా పాత్రం జయంత దేవాః.